Hi friends, welcome to our channel. Vihari Lakshmi ఇద్దరు కూడా పంతులు గారితో మాట్లాడటం కోసం వెళ్తారు. అక్కడ పంతులు గారు లేకపోవటంతో ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. విహారి ధైర్యం చెప్తూ ఉంటాడు. అదే సమయంలో యమున అక్కడికి గుడికి వస్తుంది. వీళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడు గుళ్ళో ఒక ఆవిడ చెబుతూ ఉంటుంది, దేనికోసం బాబు, ఏంటమ్మా నువ్వు అలాగా తాళి చేతిలో పట్టుకొని తిరుగుతున్నావు, మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదమ్మా అని చెప్పి లక్ష్మి ఇలాగా చెబుతూ ఉంటుంది. తాళి పెరిగింది అందుకేనా నువ్వు అలా భయపడుతున్నావు? ఏమీ కాదు, తాళి పెరిగింది ఇదే గుళ్ళో కదా మీరు పెళ్లి చేసుకుంది, మళ్ళీ ఇదే గుళ్ళో ఇదే దేవుడి సాక్షిగా మళ్ళీ మీరు అమ్మాయి మెడలో తాళి కట్టండి సరిపోతుంది అని చెప్పటంతో సరే అని విహారి లక్ష్మి చేతిలో ఉన్న తాళిబొట్టుని తీసుకొని అలా లక్ష్మి మెడలో తాళిని కడుతూ ఉంటాడు. మళ్ళీ ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ మాటలన్నీ కూడా యమున అక్కడి నుంచొని వినేస్తూ ఉంటుంది. తను నా భార్య అని చెప్పు నా మాట కూడా వింటూ ఉంటుంది యమున. ఇంక నుంచి మీరిద్దరూ భార్యాభర్తలు మంచిగా ఉంటారు అని అక్కడున్న ఆవిడ చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆ మాటలన్నీ విన్న యమున ఒక్కసారిగా అలా ఆశ్చర్యపోతుంది. ఏంటి, విహారి లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడా? మరి సహస్రని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? వీళ్ళిద్దరూ భార్యాభర్తలా అంటూ ఆశ్చర్యపోతుంది. ఎంత నిజం నీ దాచిపెట్టాడు నా కొడుకు నా దగ్గర, వీళ్ళెంత మోసం చేస్తారా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా యమున అలా చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత విహారిని ప్రశ్నిస్తుందా యమున? విహారి లక్ష్మి ఏమని సమాధానం చెప్తారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.